నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని రోడ్ల పరిస్థితి అత్యంత అధ్వానంగా తయారైంది. గ్రామీణ ప్రాంతాల రోడ్ల వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. వర్షం వస్తే ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్లు, వ్యవసాయానికి పనికొచ్చే వివిధ రకాలైన వాహనాలు ఈ రోడ్లపై ప్రయాణం చేయాలంటే గగనంగా మారింది. కృష్ణాపురం కంపసముద్రం రోడ్డు మీద సుమారు ఎనిమిది మందికి ద్విచక్ర వాహనాల్లో ప్రయాణిస్తూ అదుపు తప్పి పడటం వల్ల కాళ్ళు చేతులు విరిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గంలో చిన్నపాటి గ్రామీణ రోడ్లు వేయలేకపోతున్నారని విమర్శలు మెండుగా ఉన్నాయి. దీనిపై దృష్టి సారించాలని గ్రామీణ ప్రజలు కోరుకుంటున్నారు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని రోడ్ల పరిస్థితి అత్యంత అధ్వానంగా తయారైంది. గ్రామీణ ప్రాంతాల రోడ్ల వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. వర్షం వస్తే ద్విచక్ర వాహనాలు, ట్రాక్టర్లు, వ్యవసాయానికి పనికొచ్చే వివిధ రకాలైన వాహనాలు ఈ రోడ్లపై ప్రయాణం చేయాలంటే గగనంగా మారింది. కృష్ణాపురం కంపసముద్రం రోడ్డు మీద సుమారు ఎనిమిది మందికి ద్విచక్ర వాహనాల్లో ప్రయాణిస్తూ అదుపు తప్పి పడటం వల్ల కాళ్ళు చేతులు విరిగిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గంలో చిన్నపాటి గ్రామీణ రోడ్లు వేయలేకపోతున్నారని విమర్శలు మెండుగా ఉన్నాయి. దీనిపై దృష్టి సారించాలని గ్రామీణ ప్రజలు కోరుకుంటున్నారు.